నన్ను బలపరచు వాని బట్టి నేను సమస్తము చేయగలను అని ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4:13లో రాయబడింది. ప్రియమైన విశ్వాసి, నువ్వు ఏదనుకుంటున్నావో, ఏది చేయాలని, లోకాన్ని ఎలా జయించాలి, శోధనలో ఎలా బయటికి రావాలని అనుకుంటున్నావో, దేవుడు మనకి భూమి మీద పుట్టించినప్పుడే అన్ని శక్తి సామర్థ్యాలు అనుగ్రహించి మనం భూమి మీద పుట్టించాడు. కాబట్టి నువ్వు ఏది చేయడానికైనా నీ శక్తి లోపం లేకుండా చేయగలవు. ఎందుకంటే మనం దేవుని స్వారూప్యంలో మనము సృజించబడ్డామని దేవుని లేఖనము సెలవిస్తున్నది. నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని 1 యోహాను 4:4లో రాయబడింది. కాబట్టి మనం సాతాను వేసే ప్రతి ఒక్క తంత్రాలను ఎరుగని వారము కాదు గనుక ఎటువంటిదైనా కృపా సింహాసనం యొద్దకు సమయోచితమైన కృపకెళ్ళి మనము విశ్వసిస్తే అది చేయగలం. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. షాలోమ్.